Unlimited bagara rice, ఇందులోని dum rice plus unlimited bagara rice ఇస్తారు. అబ్బా, ఇలాంటి ఆఫర్ మా కాలేజ్ అప్పుడు పెడితే ఇక్కడే కూర్చునే వాళ్ళమేమో. Unlimited bagara rice ఇవన్నీ ఉన్నాయి కాబట్టి స్టూడెంట్స్కి ఎక్కువ మందికి నచ్చుతుంది. ఇంకోటి చెప్తున్నాను, ఒకరు కొంటే ఒకరికే అన్లిమిటెడ్, నలుగురు వచ్చేసి ఒకటి కొనుక్కొని తినేస్తానంటే అవ్వదు.
ఎవరైనా గట్టిగా ఫుడ్ తినే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుద్ది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ వీడియోలో వచ్చేసరికి మా ఫ్రెండ్స్ తో కలిసి లంచ్ కి అయితే వెళ్తున్నాను. సో మా ఫ్రెండ్ అయితే నాకు పిక్ చేసుకోవడానికి వస్తున్నారు, నేను కూడా రెడీ అయిపోతాను. అండ్ అంతకంటే ముందు రీసెంట్ గా అప్లోడ్ చేసిన జోలో చిప్ చాక్లెట్ మా ఫ్రెండ్స్ తో ఒక ఛాలెంజ్ అయితే చేశాను. ఆ వీడియో చూసే ఉంటారు కదా, చూడకపోతే చూడండి, చాలా ఫన్నీగా ఉంటది, ఎక్స్ప్రెషన్స్ అయితే హైలైట్ గా వచ్చాయి. అండ్ ఈ జోలో చిప్ చాక్లెట్లు ఆ వీడియోలోని చాలా మంది నార్మల్ గా మీరు ఈ జోలో చిప్ చూసుంటారు, కానీ ఇందులోని జోలో చిప్ చాక్లెట్ కూడా ఉంది. సో ఈ చాక్లెట్ ఛాలెంజ్ చేసామన్నమాట ఆ వీడియోలోని. చాలా చాలా అంటే నార్మల్ జోలో చిప్ లో ఉండేదాని స్పైసీ కంటే ఈ జోలో చిప్ చాక్లెట్ అయితే 3x 4x ఉంటది. అంటే దాన్నైనా తట్టుకోవచ్చు, కానీ దీన్ని అయితే అస్సలు సమస్య లేదు. అలాంటిది మా ఫ్రెండ్స్ ని ఇరికిచ్చేసాను ఈ ఛాలెంజ్ లోని. అండ్ ప్రతి ఒక్కరైతే మహా అయితే 2-3 సెకండ్స్ కి బ్లాస్ట్ అయిపోయారు. అది చాలా ఫన్ గా ఉంటది. అది మీరు వీడియో చూడండి, ఈ ఎండ్ స్క్రీన్ లో గానీ మన ఛానల్ లో గానీ ఉంటది, వెళ్ళి చూడండి, చాలా బాగుంటది. అండ్ చాలా మంది ఆ వీడియోలో అడిగింది ఏంటంటే ఈ జోలో చిప్ చాక్లెట్ ఎక్కడ పర్చేస్ చేశారు ఏంటని చెప్పేసి. సో మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయొచ్చు. అండ్ ఆ వీడియోలో నేను ఒక షాప్ లో పర్చేస్ చేశాను, అది కూడా చూపించాను. లేదు అని అంటే మనకి ఈ వీడియో కింద వ్యూ ప్రొడక్ట్స్ ఉంటది, అందులో చూడండి, అందులో ట్యాగ్ అయితే చేశాను అనమాట, Jolo chip and Jolo chip chocolate. ఆ లింక్ క్లిక్ చేసి అక్కడ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో అదనమాట. ఆ వీడియో చూసిన తర్వాత మాక్సిమం ఎవరు ట్రై చేయరు, బట్ ఒకవేళ ట్రై చేయాలనుకుంటే కేర్ఫుల్ గా జాగ్రత్త తీసుకోండి, ఎందుకంటే చాలా స్పైసీగా ఉంటది. సో ఎందుకు హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది, జాగ్రత్తగా ఉండండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరితోనైనా మీరు ప్రాంక్ చేయాలనుకుంటే చూసుకొని ప్రాంక్ చేయండి, బట్ ప్రాంక్ చేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ లో ఉంటది ఆ ఫైర్ మాత్రం. సో జాగ్రత్త, ఓకేనా? అందులోని ఒక జోలో చిప్ చాక్లెట్ వచ్చేసరికి 300 రూపీస్ అంట. మరి చూసుకోండి, ఊరికే డబ్బులు ఇచ్చి దొబ్బించుకోవడం ఎందుకు చెప్పండి. సో మా ఫ్రెండ్స్ వచ్చే లోపల నేనైతే రెడీ అయిపోతాను. అండ్ ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం పదండి. అండ్ వీడియోలోకి వెళ్లే ముందు మాత్రం తప్పకుండా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి.
సో గైస్, ఈ వీడియోలోనైతే మీకు ఒక మంచి క్రేజీ ఆఫర్ చూపించబోతున్నాను, ఏంటి అనేది. అండ్ చాలా మంది ఈ ఆఫర్ ఎంజాయ్ చేస్తారు. సో ప్రెసెంట్ అయితే నేను ఆ రెస్టారెంట్ దగ్గరికి వచ్చేసాను.
సో గైస్, మనమైతే ఇప్పుడు the Vizag కెమిస్ట్రీకి వచ్చేసాం. ఇది వచ్చేసరికి మనకు కరెక్ట్ గా ఈ జంక్షన్ దగ్గర ఉంటది. విఐపి రోడ్డును సిరిపురంకి మధ్యలో ఒక రోడ్డు ఉంటది కదా ఇక్కడ జంక్షన్. సో అక్కడైతే ఈ వైజాగ్ కెమిస్ట్రీ ఉంటది.
ఇప్పుడు మనం పైకి వెళ్ళి ఆ ఆఫర్ ని ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. సో చలో.
సో గైస్, రెస్టారెంట్ లోకి అయితే వచ్చేసాం. రెస్టారెంట్ అంబియన్స్ అయితే చాలా బాగుంటది, చూపిస్తాను చూడండి. అండ్ దాంతో పాటు ఫుడ్ కూడా ఆర్డర్ చేస్తాను, ఫుడ్ వచ్చేస్తది. అవి ఏంటి ఆఫర్ అనేది మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చలో స్టార్ట్ చేద్దాం.
మనం ఆర్డర్ చేసిన ఈ స్పెషల్ ఆఫర్స్ అయితే వచ్చేసాయి. ఈ ఆఫర్ మీకు కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయో చూడండి. సో ఇక్కడ మనకి 4 టైప్ ఆఫ్ ఇవి ఉన్నాయన్నమాట ప్లేట్స్. సో ఇందులోని ఒక్కొక్క దాంట్లోని ఒక్కొక్క ఆఫర్ ఉంది, అదేంటో మీకు చెప్తాను రండి. సో ఇక్కడ ఈ ప్లేట్ లో కనిపిస్తుంది కదా, bagara rice with chicken fry and chicken curry boiled egg కలిపి 199 రూపీస్. ఇందులోని Unlimited bagara rice ఇస్తారు. సో ఇది వచ్చేసరికి chicken curry, chicken fry, dum rice ఇస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసరికి 229 రూపీస్. ఇందులో మీకు దమ్ రైస్ తో పాటు అన్లిమిటెడ్ బగారా రైస్ కూడా ఇస్తారు. ఇది 2 ఆఫర్స్ అయిపోయాయి. ఇది 199, 229. నెక్స్ట్ మన దగ్గర పెద్ద థాలీస్ ఉన్నాయి చూసారా, గిన్నెలు చాలా బాగున్నాయి ఇవి స్టీల్వి. సో ఇది వచ్చేసరికి మనకి ఇందులో మీకు chicken curry, chicken fry, prawn and fish ఇస్తున్నారు. దాంతోపాటు boiled egg, unlimited bagara rice ఇస్తున్నారు. దీని ప్రైస్ వచ్చేసరికి 299 రూపీస్. ఇందులోని అన్లిమిటెడ్ బగారా రైస్ ఎంతైనా తినొచ్చు. ఇది ఒక ఆఫర్. ఇదో ఆఫర్ వచ్చేసరికి మనకి same chicken curry, chicken fry, prawn, fish, boiled egg, dum rice ఇస్తున్నారు కదా, దాంతోపాటు అన్లిమిటెడ్ బగారా రైస్ కూడా ఇస్తారు ఈ ఆఫర్ లోనైతే. దీని ప్రైస్ వచ్చేసరికి 329 రూపీస్. సో ఇందులో చూసుకుంటే అన్ని కొద్దిగా మంచి వర్త్ గానే ఉన్నాయి, ఎందుకంటే అన్లిమిటెడ్ బగారా రైస్ అయితే ఇస్తున్నారు మనకి ఇందులోని. సో ఎంతైనా మీరు బగారా రైస్ తినొచ్చు, కర్రీస్ అయితే లిమిటెడ్. ఇక్కడ మీకు 4 క్రేజీ ఆఫర్స్ ఉన్నాయి. స్టూడెంట్స్కి అయితే బాగా నచ్చుతుంది. మెయిన్గా ఈ ప్లేస్లోని చాలా వరకు స్టూడెంట్సే వస్తూ ఉంటారు, ఎందుకంటే ఆఫర్స్ ఉంటాయి కాబట్టి. 199 ప్లేట్ ఉంది, 229 ప్లేట్ ఉంది, 299 ప్లేట్ ఉంది అండ్ 329 ప్లేట్ ఉంది. సో ఏదైనా తినొచ్చు, అన్లిమిటెడ్, కడుపు నిండా ఇష్టం వచ్చినంత తినొచ్చు. ఇది ఆఫరు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మీకు టేస్ట్ చేసి ఏవి ఎలా ఉన్నాయో చెప్తాను. మ్యాక్సిమం ఇంత ముందు కూడా టేస్ట్ చేసాం, ఇక్కడ ఫుడ్ బాగానే ఉంటుంది. సో ఇవి ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి చెప్తాను. మనం మెయిన్ 329 ఆఫర్ ట్రై చేద్దాం. సారీ 399. మనమైతే ఈ రెండు థాలీలు ట్రై చేద్దాం. ఇది వచ్చేసరికి 329, ఇది వచ్చేసరికి 299. ఇందులోనే అన్లిమిటెడ్ బగారా రైస్, ఇందులోని dum rice plus unlimited bagara rice ఇస్తారు. సో టేస్ట్ చేద్దాం. ఇందులో చూడండి మనకి ప్రాన్ కర్రీ అయితే ఇచ్చారు, బాగానే ఇచ్చారు ప్రాన్ ముక్కలు కూడా. అండ్ ఇది వచ్చేసరికి చికెన్ కర్రీ. ఫస్ట్ చికెన్ కర్రీతో టేస్ట్ చేద్దాం. ఇది ఫిష్. చికెన్ కర్రీ బాగానే ఉంది. Chicken curry with bagara rice కలుపుకుని తిన్నాం, బాగుంది. ఇది వచ్చేసరికి చికెన్ ఫ్రై. చికెన్ అయితే మంచి సాఫ్ట్గా ఉంది గురు. సో ఒక్కసారి ప్రాన్ ఫ్రై కలుపుకొని, అదే ప్రాన్ గ్రేవీ కలుపుకొని తిందాం. Chicken curry bagara rice combination అయితే బాగుంది. అది ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనుకోండి, వదిలేండి. మనకి దమ్ రైస్, ఇందులో మనకి అన్లిమిటెడ్ బగారా రైస్ ఇస్తారు. సో బగారా రైస్ మీరు ఎంత కావాలంటే అంత తినొచ్చు ఇందులోని. దీని కాస్ట్ వచ్చేసరికి 329 రూపీస్. సో ఇంకా బిర్యానీ టేస్ట్ చేద్దాం. బాగుంది. మెయిన్గా ఆఫర్ చాలా బాగుంది. చికెన్ కర్రీ బా, ఇలాంటి ఆఫర్ మా కాలేజ్ అప్పుడు పెడితే ఇక్కడే కూర్చునే వాళ్ళమేమో. మా అంతా వేరు. అంటే నార్మల్గా మనకి హైదరాబాద్లోని చూడండి 3 curry combo, 4 curry combo అనేసి కొద్దిగా వైరల్ అవుతున్నాయి. సో ఆ కాన్సెప్ట్లోని మన వైజాగ్లోనే ఇంత పెట్టారు. Unlimited bagara rice with 3 curries, unlimited bagara rice with 4 curries, అలా కాంబినేషన్ అయితే పెట్టారు. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే వచ్చి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంది. అండ్ మెయిన్గా అన్లిమిటెడ్ బగారా రైస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి స్టూడెంట్స్కి ఎక్కువ మందికి నచ్చుతుంది. ఇంకోటి చెప్తున్నాను, ఒకరికి కొంటే ఒకరికే అన్లిమిటెడ్, మళ్ళీ నలుగురు వచ్చేసి ఒకటి కొనుక్కొని తినేస్తానంటే అవ్వదు. మా వాళ్ళు అలాగే చేస్తారు జిమిక్లు, అందుకని చెప్తున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ ఏంటి ఒక అన్లిమిటెడ్ ఇచ్చారని చెప్పేసి నలుగురు వచ్చేసి అది తినేద్దాం అనుకుంటారు. సో అలాగ అవ్వదు, ఒక పర్సన్కి అన్లిమిటెడ్ ఎంతైనా తినడానికి ఇస్తారు ఆ ప్రైస్కి. అలా ట్రై చేయండి, లేదా ఎవరికి తెలియకుండా వేసేయండి. అదనమాట టేస్ట్.
మీకు అర్థం అవ్వాలని చూడండి, ఆఫర్ నీట్గా పేపర్లో రాశాను, చదివేసుకోండి, మీకు అర్థమైపోద్ది. అదనమాట మ్యాటరు. బాయ్ గురు, ఎలా ఉంది? అన్లిమిటెడ్ అని చెప్పేసి ఎన్ని కప్పులు తినేస్తావు గురు?
మరి బిల్లు కడుతున్నాం కదా గురు, ఫ్రీగా ఏం తింటున్నాం ఏంటి?
ఓడి అమ్మ, ఎన్నో కప్పు అది? అదిరా
అలా ఉంటుంది గైస్, మూడో కప్ అంట. సో మీ ఫ్రెండ్స్లోని ఎవరు ఎన్ని కప్పులు బగారా రైస్ తినగలరు కింద కామెంట్స్లో చెప్పండి. వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, ఈ ఆఫర్ గురించి చెప్పండి. వచ్చి మొత్తం బగారా రైస్ హండి అంతా ఖాళీ చేసేయండి. పర్లే
గురు, ఆ ఆఫర్ ఎలా అనిపించింది? వర్తా కాదా? మా అందరిలోనే మనోడే గట్టి తిన్నాడు ఫుడ్. సో అదనమాట ఆఫర్. సో గైస్, ఈ ఆఫర్ వచ్చేసరికి ఎవరైనా గట్టిగా ఫుడ్ తినే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుద్ది. అదే మీ దాంట్లో ఎవరిదైనా బర్త్డే పార్టీ ఉందనుకోండి, ఇక్కడ పార్టీ ఇవ్వండి, అన్లిమిటెడ్ ఇంకెంతైనా తినొచ్చు కడుపు నిండా. సో అందరూ ఫుల్ గా ఎంజాయ్ చేస్తారు. సో ఈ ఆఫర్ మాక్సిమం స్టూడెంట్స్ కే బాగా నచ్చుతుంది. సో వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. గట్టిగా కుమ్మండి, గట్టిగా కుమ్మే మీ ఫ్రెండ్ కి వీడియోని షేర్ చేయండి. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి ఒకసారి చూసి చెప్తాను మీకు.
సో ఫైనల్ గా వేరే షూట్లు కూడా చూసుకొని అండ్ చిన్న పని ఉండాలి అవన్నీ చేసుకొని ఇంటికి అయితే వచ్చేసాను. అండ్ మీలో ఎవరైనా ఈ ఆఫర్ యూస్ చేసుకోవాలనుకుంటే కింద లొకేషన్ అండ్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ మన వీడియోస్ అయితే డైలీ 2 o'clock కి వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి. సో నోటిఫికేషన్ బెల్ ఆన్ లో పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే ఎంతతో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.